కళ్యాణోత్సవం శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముడు సీతమ్మ వార్ల కళ్యాణం పట్టాభిషేకం ఏకకాలంలో చేస్తున్న సందర్భాన్ని పురస్కరించుకుని ఆదోని నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా దేవుడి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాభివందనలు తెలియజేస్తా. ఈ ఆలయం చాలా గొప్పది, అత్యంత పురాతనమైనటువంటి ఆలయం, ఎంతో విశిష్టత కలిగింది. అప్పట్లో పాండవులు నడయాడిన సందర్భంలో ఈ విగ్రహాలు ప్రతిష్ఠించారని ఒక కథలో, ఎంతో కాలంగా ఇవి ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాయి, వివిధ రాజులు వచ్చి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారని ఇంకో కథలో చెప్పబడతా. పలు సందర్భాల్లో దీన్ని ధ్వంసం చేయాలనే కుట్ర జరిగినప్పటికీ కూడా రాముల వారు తనను తాను రక్షించుకొని ప్రజలను రక్షిస్తూ ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ. ఈ ఆలయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత పెదతుంబలంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడిది కూడా. ఎందుకంటే యునెస్కోలో కానీ లేదా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో కానీ దీన్ని అత్యంత విలువైన, అత్యంత కాపాడుకోదగ్గటువంటి ఆలయంగా ఇప్పటికీ పరిగణించబడతా. ప్రభుత్వం వైపు నుంచి ఎమ్మెల్యేగా నా పూర్తి సహకారాలు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ రోజు కూటమి ప్రభుత్వంలో టూరిజం కోసం ఎవరైతే, నేను మొన్న ఒకనొక స్నేహితుడితో ఈ ఆలయం గురించి మాట్లాడుతూ ఉంటే ఆయన చెప్పాడు, మా పిల్లలందరినీ కూడా ఎక్స్కర్షన్ కోసం అత్యంత పురాతనమైన దేవాలయాలు విశేషాలు చూపించాల్సిన సందర్భంలో పెదతుంబలంకి వచ్చి ఆ ఆలయాన్ని సందర్శించారు మా పిల్లలు అని చెప్తా ఉన్నాడు. అంటే మనకు తప్ప రాష్ట్రం మొత్తం మీద, దేశం మొత్తం మీద కూడా ఈ ఆలయం మీద విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలు ఉన్నాయన్న విషయాన్ని మీకు చెప్పడానికి ఈ విషయం చెబుతా ఉన్నా.
ఈ ఆలయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. హిందూ ధర్మం కోసం త్యాగాలు చేయాల్సిన బాధ్యత మనందరిది కూడా. నిరంతరం నిన్ననే నేను ఇక్కడ పట్టు వస్త్రాలు సమర్పించాల్సిన సందర్భంలో వచ్చినప్పుడు పరిసరాలు చాలా అధ్వానంగా ఉన్నాయని చెప్పి రాత్రి 12 దాకా కూర్చుని ఆ జేసీబీలు తెప్పించి మొత్తాన్ని శుభ్రం చేసి మళ్ళీ 12:30కి ఇంటికి వెళ్ళాను. నాకు ఒక్కడికే కాదు, ఎమ్మెల్యే ఉన్నాను కాబట్టి నాకు బాధ్యతని కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఆఫీసర్ది కూడాను, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పౌరుడిది కూడాను ఈ దేవుణ్ణి కొలిచి దేవుడి ఆశీస్సులతో సుఖశాంతులతో గడుపుతున్న ఈ గ్రామ ప్రజలందరిది కూడాను ఆ బాధ్యతగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్న పెదతుంబలం గ్రామస్తులకు అందరికీ నేను చెప్తా, ఈ ఆలయాన్ని కాపాడడంలో కానీ, ఈ ఆలయాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో కానీ, ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడంలో కానీ ఏ పనికైనా నేను సిద్ధంగా ఉంటాను, ఏ క్షణమైనా మీకు అందుబాటులో ఉంటానన్న విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ, మళ్ళీ కూడా ఏదైతే ఈ రోజు కళ్యాణం కోసం మనం కంకణం కట్టుకున్నామో అలాగే ఈ దేవదేవుణ్ణి, ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, కాపాడుకోవడానికి, పరిరక్షించుకోవడానికి, శుభ్రంగా ఉంచడానికి, 10 మందికి దేవుడి కరుణా కటాక్షాలు సిద్ధించేలాగా ప్రయత్నం చేయడానికి మనమందరూ కూడా కంకణబద్ధులై ఉండాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంలో కోరుకుంటున్నాను. నమస్కారం.